అందరికీ నమస్తే అండి ఒకసారి వార్త చూడండి చదివిన పెద్ద పూర్తిగా అడ్డంగా దొరికిపోయిన కల్తీ కేటగాళ్ళు ఏఆర్ డైరీ నుంచి జూన్ జూలైలో ఎనిమిది ట్యాంకర్లు అవన్నీ తిరుపతి సమీపంలోని వైష్ణవిలో నింపినవే అంటే ఏఆర్ డైరీలో నింపల తమిళనాడు ఎక్కడైతే దుండిగల్లో ఉందో ఏఆర్ డైరీ అక్కడ నింపలేదంటే అండి తిరుపతి సమీపంలో ఉన్న వైష్ణవిలో నింపేశారు వైష్ణవి డైరీలో నింపేశారు అంటే ఉన్న వైష్ణవి డైరీలో నింపేశారు యూపీలోని బోలేబాబా డైరీ నుంచి వైష్ణవి కొనుగోలు కొన్నది కిలో మూడు వందల యాభై ఐదుకి అమ్మిన ధర మూడు వందల పద్దెనిమిదికి ఇది ఎలా సాధ్యమో వాళ్ళకే తెలియాలి మనం మూడు వందల యాభై ఐదు రూపాయలు కొని తిరిగి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి అమ్ముతున్నామంటే ఖచ్చితంగా కల్తీ జరిగి ఉంటుంది కదండి నువ్వు వచ్చిన వార్త కూడా అదే అడ్డగోలుగా కల్తీ చేయకుండా ఇది ఎలా సాధ్యం ఐదు ట్యాంకర్లు పెనుబాక దినుగల మీదుగా తిరుమలకు మూడు ట్యాంకులు నెయ్యి నేరుగా తిరుమలకే టోల్ గేట్లు దాటకపోవడమే స్పష్టమైన ఆధారం స్టేట్ జీఎస్టీ నివేదికలో విస్తు నిజాలు సో అడ్డంగా దొరికేసినంత అలాంటి సందేహం లేదు ఇక్కడ కూడా చదివిని పితం చూడండి ఇగొండే ఏఆర్ డైరీ తమిళనాడులో దిండుగల్లో ఉంది నిబంధన ప్రకారం తమ డైరీ నుంచే ఈ సంస్థ టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలి కానీ తిరుపతి సమీపంలో ఉన్న వైష్ణవి డైరీకి డైరీ నెయ్యి ఏఆర్ డైరీ పేరుతో తిరుమలకు చేరుకుంది కొన్ని కొన్ని ట్యాంకర్లు పెనుబాకు నుంచి నేరుగా తిరుమలకు చేరుకున్నాయి అవి దిండుగల్ తిరుపతి మధ్య ఉన్న టోల్ గేట్లు దాటకపోవడమే దీనికి రుజువు ఎక్కడ అసలైన మ్యాటర్ ఇది ఉంచుకోండి ఇక్కడ చదివితే కరెక్ట్ క్లియర్గా అర్థమవుతుంది మనకి మార్కెట్లో కిలో వెయ్యి ఆరు వందల కంటే తక్కువ తక్కువకి ఎక్కడ దొరకదు బోలేబాబా డైరీ నుంచి తిరుపతి సమీపంలో పెనుపాకలో ఉన్న వైష్ణవి డైరీ కిలో మూడు వందల యాభై రూపాయల చొప్పున మూడు వందల యాభై ఐదు రూపాయల చొప్పున కొనుగోలు చేసింది అదే నెయ్యి ఏయా డైరీకి కిలో మూడు వందల పద్దెనిమిదికి అమ్మింది అంటే కిలోకు సుమారు ముప్పై ఏడు రూపాయలు నష్టం నెయ్యిని నానా రకాలుగా కల్తీ చేశారనేందుకు ఎంతకంటే నిదర్శనం ఏం కావాలి వైష్ణవి డైరీ నుంచి కిలో మూడు వందల పద్దెనిమిది రూపాయలు కొనుగోలు చేసినవి నిజిని ఏ డైరీ టీటీడీకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు చొప్పున సరఫరా చేసింది అంటే అంతా గోల్మాల్ బోలేబాబా నుంచి వైష్ణవి దాని నుంచి ఏ ఏఆర్ నెయ్యి కొనుగోలు తిరుమలకు సరఫరా చేసిందని రుజువైంది ఇదండి వార్త అందుకే కావచ్చు మా పన్నవల స సుధాకర్ రెడ్డి ప్రసముందుకు వచ్చి ఆవు నెయ్యి కంటే పందు గొప్పదని చెప్పి అప్పుడే అర్థం చేసుకోవాల్సింది ఇదంతా వీళ్ళంతా పెద్ద స్కామ్ అండి కేటికల్ వీళ్ళంతా కూడా దీని వెనకట్ల వీళ్ళకి తెలియకుంటే ఏమీ జరగల ఇక్కడ చూసారా వైష్ణవి ఏమో బోలేబాబా డైరీ నుంచి కొంటుంది మూడు వందల యాభై ఐదు రూపాయలకి వీళ్ళ నానా రకాలుగా కల్తీ చేసి తిరిగి ఏఆర్ డైరీకి ఎంతకమ్ముతారండి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఏఆర్ డైరీ వారు మాత్రం తిరుమలకి ఎంతకండి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి అంటే మార్జిన్ అంతా మూడు వందల పద్దెనిమిది మూడు వందల పంతొమ్మిది ఒక రూపాయ కానీ ఇక్కడ చూసారా ఏంటి వైష్ణవి డైరీ వాళ్ళు కొన్నది మాత్రం మూడు వందల యాభై ఐదు రూపాయలకి వీళ్ళు అమ్మేది చాలా తక్కువ ముప్పై ఏడు రూపాయలు నష్టంగా అమ్ముతున్నారు కిలో అందులో ఏమీ కలపకుండా అంత తక్కువగా అమ్మరు వ్యాపారం చేసి కూడా ఎవరైనా సరే మనం దాన్ని ఎక్కువ రేటు కొని తిరిగి తక్కువ కమ్మంటే ఖచ్చితంగా ఎంతో కొంత కలిసి జరిగే ఉంటుంది కదా ఇగో ఆధారాలు పైగా ఏంటంటే కొన్ని ట్యాంకర్ లేకుండా టోల్ గేట్ కూడా దాటకపోవడం అంటే డైరెక్ట్గా ఈ వైష్ణవి డైరీ నుంచే తిరుపతికి వచ్చేసినాయి ఏ డైరీ వరకు కూడా వెళ్ళా అక్కడ నుంచి కూడా రాలా కొన్ని ట్యాంకర్లు డైరెక్ట్గా సమీపంలో ఉన్న వైష్ణవి డైరీ నుంచి ఇక్కడికి తీసుకొస్తారండి పంతల నేను సమాధానాలు పెచ్చపెచ్చ మాటలు పనువుల సుధాకర్ రెడ్డి చేత మాట్లాడిపించడాలు వైవి సుబ్బారెడ్డి చేత మాట్లాడిపించినప్పుడు మాకు అనుమానం అప్పుడే వచ్చింది మీరు ఎలాంటి పెచ్చపెచ్చ అసలు ఏ వస్తారని చెప్పేసండి ఇప్పుడు పెట్టించండి వీళ్ళు అందుకేనా పందు నూనె ఖరీదైంది ఖరీదైందని చెప్పేసి వాగేది దీనికి ఎవరైనా సమాధానం చెప్తాడయ్యా ఇంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు పైగా నేను నచ్చును ఏమైనా పాఠాలు చెప్తావు సిట్ అవసరం లేదా బిట్ అవసరం లేదా అధికారులు అందరూ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులే కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగానే రిపోర్ట్ ఇస్తారా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ పైన నమ్మకం ఉండదా సుప్రీంకోర్టు నియమించిన సిట్ పైన నమ్మకం ఉండదా మీకు మీరు తేల్చేస్తారా అంటే మీకు మీరే సుప్రీమా అంటే జనాలు పిచ్చోళ్ళ పైగా నేను ఏమైనా మాట్లాడతాడంటే వాళ్ళు కూడా అనుకూలంగానే ఇస్తారు సిట్ అవసరం లేదు బిట్ అవసరం లేదు జరగనే లేదని చెప్పి తెలిసిపోతుంది అని మాట్లాడారు తిరిగి చూడు ఈ వార్త చదివినోడికి ఎవరికైనా క్లియర్గా అర్థమైపోద్ది ఇప్పుడు నేను ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నానండి నేను ఒక వస్తువు కొన్నాను మూడు వందల యాభై రూపాయలు కొన్నాను తిరిగి నేను అమ్మేటప్పుడు మూడు వందల ఇరవై రూపాయలకో మూడు వందల పద్దెనిమిది రూపాయలకి అమ్మేను అనుకో ఖచ్చితంగా ఏదో గోధుమాలు ఉంటుంది కదా ఇక ఈ పాలు నెయ్యి నూనె ఇలాంటి వాటిలో ఏమీ కలపకుండా అది సాధ్యపడే పని కాదు ఉదాహరణకి వీళ్ళు ఒక వెయ్యి కేజీలు ఆవునే కొన్నారు అనుకుందాం ఉదాహరణకి మూడు వందల యాభై ఐదు రూపాయలకి దాంట్లో నాశిరాక అయింది ఏదైనా సరే అది పన్ను నూనె పన్ను కొవ్వా లేదంటే పశువుల కొవ్వ అనేది కాదు దాన్ని డబల్ ఉంటారు ఎందుకంటే తక్కువ రేటుకి వచ్చింది కాబట్టి అందులో కలిపి దాన్ని డబల్ చేసుకుంటారు అంటే టన్ను కొనుంటే దాన్ని రెండు టన్నులు చేసుకుంటారు టన్నును రెండు టన్నులు చేసి ముప్పై ఏడు రూపాయలు పోతే పోయినాయి అంటే అడ్డా కాడికి టన్నును రెండు టన్నులు చేసి మూడు వందల పద్దెనిమిది రూపాయలు చొప్పున అమ్మేశారండి అది వాళ్ళు చేసింది నెయ్యిని కల్తీ చేసి పాడు చేసి ఒక ఆ రకంగా చేసుకొచ్చారు పైగా నన్ను జగన్మోహన్ రెడ్డి ఉపన్యాసాలు ఎత్తాడు పాఠాలు చెప్తాడు అందరికీ పాఠాలు చెప్పేస్తాడు నాకేమీ తెలియదు నేను అమాయకని అంటాడు ఇప్పుడు పనులు సుధాకర్ రెడ్డి మళ్ళీ వచ్చేస్తాడు ఈ వార్తల పైన మళ్ళీ సేమ్ అలాగే మనం మాట్లాడాడు కదా బంగారం బంగారం లాంటిది అన్నాడు పందులు వచ్చేసి బంగారం లాంటిది అన్నాడు ఇవి ఇప్పుడు చెప్పాయా ఇది చూసిన తర్వాత కల్తీ జరగలేదు అంటే ఎవడని నమ్ముతాడా రేపు పొద్దున్న మీకు చెక్కేస్తారు మీరు సుక్కలు చూపించేస్తారు మీకు నీకు జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటున్నాడు దేన్ని వదలలేదండి అవకాశం ఉన్న ప్రతి దాంట్లోనే దోచేసేటు అది ఇదని కాదు ఏ ఒక్కదాన్ని వదల ఇసుకలో వదల మధ్యలో వదల ఇతర కార్యక్రమాల్లో ఇతర దేంట్లోని వదలలేదు చివరికి తిరుమల తిరుపు దేవస్థానాన్ని కూడా తన అక్రమ సంపాదనకి అడ్డాగా మార్చేసుకున్నాడు దానికి నిదర్శనం ఇదే ఇంతకుమించి నిదర్శనం ఏం అవసరం లేదు పైగా సుప్రీంకోర్టు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చెప్తారు సుప్రీంకోర్టు తీర్పు ఒకటి చెప్తే దాన్ని వక్రీకరించి వీళ్ళు ఇంకో రకంగా మాట్లాడతారు దీనికి సమాధానం చెప్పాలి సిగ్గున్నవాడు ఎవడైనా సరే ఈశ్వర్ గడ్ వస్తాడా లేదంటే జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేదంటే పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి వస్తాడా వీటికి సమాధానాలు చెప్పాలండి మీరు వాళ్ళకి ఎందుకు అంత తక్కువ కట్టబెట్టారు అనేది కదా మెయిన్ అవునా ఏ డైరీ కెపాసిటీ అంతా అసలు మధ్యలో వైష్ణవి ఎందుకు వచ్చింది మీరు కాంట్రాక్ట్ కట్టబెట్టింది ఒకరికైతే వైష్ణవి మధ్యలోకి ఎందుకు వచ్చిందండి ఆ ట్యాంకర్లు వచ్చినప్పుడైనా సరే మీరు ఎందుకు వచ్చారు మీ ట్యాంకర్లు ఎందుకు వచ్చారని చెప్పి నేను కూడా అడగలేదా డైరెక్ట్గా ఏ డైరీ నుంచి కూడా రాలేదు కదా డైరెక్ట్గా ఇక వైష్ణవి నుంచే తిరుపతికి వచ్చేసింది ట్యాంకర్ ఎనిమిది ట్యాంకర్లు డైరెక్ట్గా వైష్ణవి నుంచి అండి ఏ డైరీ నుంచి రాలా డైరెక్ట్గా వైష్ణవి నుంచి వచ్చేసింది దీని వెనకతలు పెద్ద పెద్ద తలకాయలా ఉన్నారు మా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణ రెడ్డా ధర్మారెడ్డి వైవి సుబ్బారెడ్డ కరుణాకర్ రెడ్డ తెలియదు కానీ లాగితే డొంక మొత్తం కదిలుద్దండి వార్త ఉంటే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి ఇలాంటి వార్తలు చూసినప్పుడు అనిపిస్తుంది అన్నమాట జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అయ్యాడా ఐదేళ్ల కాలం పాటు దోచుకోవడానికి అయ్యాడురా అనే ఫీలింగ్ కలిగేస్తమాట పైగా వచ్చి పాఠాలు చెప్తాడు సుతపోసలాగా అవి ఏడు ముఖం ఇట్టేసుకొని సగం విడిచినట్టు సగం నవ్వునట్టు ప్రజలు నమ్మించడానికి ప్రజలు మోసం చేసే పచ్చపచ్చ మాటలని మాట్లాడిపోతాడు దే ఇత్రుడు చూసి